Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోని కొన్ని మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 3వ నెల 2024వ సంవత్సరం. ఇంక ఇక్కడ మహారాష్ట్రలో అయితే మ్యాక్సిమం అన్ని మార్కెట్లు అయితే 20 కేజీల బాక్సులు ఉంటాయండి. ముందు మహారాష్ట్ర మార్కెట్లో పూణే మార్కెట్లో చూద్దాం. పూణే మార్కెట్లో వచ్చేసి 20 కేజీల బాక్స్ వచ్చేసి పూణే మార్కెట్లో 50 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 300 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు పూణే మార్కెట్లో 20 కేజీల బాక్సు. అలాగే ముంబై మార్కెట్లో వచ్చేసి ముంబై మార్కెట్లో 50 రూపాయల నుంచి 320 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 320 rupees దాకా అయితే కొనుగోలు చేస్తారు ముంబై మార్కెట్లో. ఇంకా కమలేశ్వర్ మార్కెట్ వచ్చేసి 50 రూపాయల నుంచి 450 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 450 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు కమలేశ్వర్ మార్కెట్లో. ఇంకా తర్వాత రహదా మార్కెట్ వచ్చేసి 50 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 240 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు రహదా మార్కెట్లో. మ్యాక్సిమం మహారాష్ట్రలో అయితే ప్రతి ఒక్క మార్కెట్లో కూడా 250, 300 ఈ రేట్లో ఎక్కువగా జరుగుతుంది మార్కెట్. ఎక్కడో ఒకటి రెండు చోట్ల మాత్రం 350, 400 అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.